Welcome to Araku public voice. ఈరోజు వార్త.
వ్యతిరేకిద్దాం. పంపుడు స్టోరేజ్ వ్యతిరేకిద్దాం. పంపుడు స్టోరేజ్ వ్యతిరేకిద్దాం. గిరిజన చట్టాన్ని కాపాడుకుందాం. ఖబర్దార్ గిరిజన వ్యతిరేక ప్రభుత్వమా? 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 కాపాడుకుందాం. గిరిజన భూభాగాన్ని కాపాడుకుందాం. గిరిజన భూభాగాన్ని కాపాడుకుందాం. ఐదో షెడ్యూల్ ప్రాంతాన్ని కాపాడుకుందాం. వ్యతిరేక ప్రభుత్వమా? ఖబర్దార్ గిరిజన వ్యతిరేక ప్రభుత్వమా? పంపుడు స్టోరేజ్ వ్యతిరేకిద్దాం. హైడ్రో పవర్ ప్రాజెక్టు వ్యతిరేకిద్దాం.
హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం కోసం ప్రభుత్వం కదలిక ఉంది. అందులో ఇప్పటికీ 5 ప్రాజెక్టులకి ప్రభుత్వం ఆల్రెడీ అనుమతి ఇచ్చింది. ముఖ్యంగా కేంద్ర అటవీ పర్యావరణ శాఖ మంత్రిగా లేదంటే రాష్ట్ర అటవీ పర్యావరణ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రత్యేకంగా అనుమతి ఇచ్చారు. దీని ద్వారా గిరిజన ప్రాంతంలో డ్రోన్లు పెట్టి, సరిహద్దు దిమ్మలు పెట్టి, ఆదివాసీ గ్రామాల్లో పోలీసులు పికెటింగ్ పెట్టి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఈరోజు మేము న్యాయబద్ధంగా మాకు జాతర నిర్వహించడం కోసం, ఆదివాసీ సమస్యని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం కోసం అనుమతి ఇవ్వాలని కూడా పోలీస్ శాఖ వారికి విజ్ఞప్తి చేశాం. అయినా పోలీస్ శాఖ కూడా అనుమతి ఇవ్వకుండా ఈరోజు ఇది ఒక చట్ట వ్యతిరేకమైన కార్యకలాపాల్లాగా ప్రభుత్వం భావిస్తూ అనుమతి ఇవ్వకుండా కూడా ఇబ్బంది గురి చేస్తుంది. ఈరోజు ప్రాజెక్ట్ నిర్మిస్తే దాదాపుగా ఈ 6-7 మండలాల్లో సుమారు 50,000 మంది గిరిజనులు నిర్వాసితులు అవుతారు. 250 గ్రామాలు పైగా మునిగిపోతాయి. సుమారు 20,000 ఎకరాల అటవీ భూమి, జిరాయితీ భూమి మొత్తం కూడా జలసమాధి కాబోతుంది. ఇటువంటి అభివృద్ధి గిరిజన ప్రాంతంలో గిరిజనులు కోరుకోవట్లేదు. కానీ ప్రభుత్వం ఈరోజు కార్పొరేట్ కంపెనీలకు ఏజెంట్లుగా వ్యవహరిస్తూ భూమిని కారు చౌకగా అమ్మేస్తుంటే సిపిఎం పార్టీ చూస్తూ ఊరుకోదు. ఆదివాసీ ప్రజానికాన్ని అవగాహన కలిగించడం కోసం సిపిఎం పార్టీ అరణ్య గర్జన యాత్రని ఈరోజు సీలేరు నుంచి ప్రారంభించాం. రేపు 7 రోజుల పాటు యాత్ర నిర్వహిస్తూ రేపు 27వ తేదీన భారీ ఎత్తు బహిరంగ సభ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరిక జారీ చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే సీలేరు మొదలుకొని గుజ్జల వరకు ఉన్న హైడ్రో పవర్ ప్రాజెక్టు అనుమతులన్నీ కూడా రద్దు చేసి ప్రకటించకపోతే ఆదివాసుల మీద ప్రభుత్వం యుద్ధం కాదు, ఆదివాసుల ప్రభుత్వం మీద భారీ ఎత్తున యుద్ధం చేయాల్సి వస్తున్న పరిస్థితి వస్తుందని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం.
గిరిజనుల్ని, అడవుల్ని వన్యప్రాణుల్ని జల సమాధి చేసే ప్రయత్నం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నాయి. ఇది పచ్చి దుర్మార్గమైనది. ఎందుకంటే పంపుడు స్టోరేజీలు అనేవి మనం చూస్తూ ఉన్నాం, రాజ్యాంగానికి భిన్నమైన ప్రాజెక్టులు ఇవి. ఇది ఏజెన్సీ ప్రాంతం 5వ షెడ్యూల్లో ఉంది. 5వ షెడ్యూల్లో ఉన్న దాన్ని గ్రామ సభలు పెట్టకుండా, ప్రజల ఆమోదం తీసుకోకుండా ఏకపక్షంగా వ్యవహరించడం అనేది సరైంది కాదనేది సిపిఎం పార్టీ భావిస్తూ ఉంది. అదే కాదు, మనందరూ తెలుసు ఇక్కడ పీసా కమిటీలు ఉన్నాయి. రాజ్యాంగంలో పీసా కమిటీలకి ప్రత్యేకమైన హక్కులు ఉన్నాయి. వాళ్ళకి సంబంధించి కనీసం గ్రామ సభ పెట్టడం కానీ వాళ్ళ అభిప్రాయాలు తీసుకున్న సందర్భం కూడా ఏమి లేని పరిస్థితి వచ్చేసింది. అదే కాకుండా ఈరోజు మనందరూ తెలుసు 1 of 70 చట్టం ఏదైతే ఉందో 1 of 70 చట్టం సందర్భంగా సుప్రీంకోర్టు ఒక స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. ఆ ఆదేశాలను కూడా ధిక్కరించే వ్యవహారం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇదే కాకుండా ఇటీవల కాలంలో మనందరూ చూసాం, 2013 భూసేకరణ చట్టం సంబంధించిన దాంట్లో కూడా ఆ చట్టానికి సంబంధించిన అంశాలు కూడా ఏవి అమలు చేస్తున్న సందర్భం లేదు. అంటే ఏకపక్షంగా గిరిజన చట్టాలు ఏవైతున్నాయో దాన్ని తొంగలో తొక్కే ప్రయత్నం చేస్తున్నారు. ఇది పచ్చి దుర్మార్గం అని సిపిఎం పార్టీ భావిస్తూ ఉంది. అదే కాదు, ఈరోజు మనందరూ తెలుసు పంపుడు స్టోరేజీల పేరుతో అదానికి ఒకవైపున, నవయుగ ఇంజనీరింగ్ ఒకవైపున, మెగా కంపెనీలకి అంటే ప్రైవేటు వాళ్ళకి ఏజెన్సీ ప్రాంతాన్ని ధారాదత్తం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎవరిచ్చారు వీళ్ళకి హక్కు? రాజ్యాంగం ఏవైతే పొందుపరిచిందో హక్కుల్ని కాపాడాల్సిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు, గిరిజనుల కోసం నేను బతుకున్నాను, గిరిజన ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తానని తెలియజేస్తున్నారు. మరి గిరిజన ప్రాంతానికి సంబంధించి పంపుడు స్టోరేజ్ సంబంధించి అసెంబ్లీలో ఎందుకు చర్చించలేదు? కనీసం ట్రైబల్ అడ్వైజరీ కమిటీ ఉంది, అట్లాగే గిరిజన మినిస్టర్ గారు ఉన్నారు. వాళ్ళ యొక్క అభిప్రాయాలు ఏమైనా తీసుకున్నారంటే వాళ్ళ అభిప్రాయాలు కూడా తీసుకున్నారు. అంటే ట్రైబల్ అడ్వైజరీ కమిటీ అంటే జవాబుదారితనం లేదు, అట్లాగే ఆ మంత్రిత్వ శాఖ అంటే జవాబుదారితనం లేని స్థితి వచ్చేసింది. అదే కాదు, మనందరూ తెలుసు పంపుడు స్టోరేజ్ వచ్చిన తర్వాత మొట్టమొదట జిల్లా పరిషత్తులో ఈ పంపుడు స్టోరేజ్ వద్దు అని ఇక్కడున్న ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న ప్రజాప్రతినిధులందరూ తీర్మానం చేశారు. మరి ఆ తీర్మానాన్ని గౌరవించాల్సిన బాధ్యత ఈరోజు ఉన్న రాష్ట్ర ప్రభుత్వానికి కాదా అనేది అడగదలుచుకున్నాం. అంటే ఇట్లాంటి ఒక సెన్సిటివ్ ప్రాంతంలో అనేక ప్రాజెక్టులకు సంబంధించిన అంశాలు రాజ్యాంగంలో స్పష్టమైన ఆదేశాలు ఇచ్చిన దాన్ని కూడా తొంగలోకి తొక్కే ప్రయత్నం చేస్తున్నారు. ఇది సరైనది కాదు. ఎప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకోవాలి. ఏదైతే ఆ చట్టాలు ఉన్నాయో ఆ చట్టాల్ని ఖచ్చితంగా అమలు చేయాలి. అమాయకులు గిరిజనులు జల సమాధి చేయొచ్చు, వన్యప్రాణులు జల సమాధి చేయొచ్చు, అడవులను విధ్వంసం చేయొచ్చు అనేది అనుకుంటే మాత్రం ఇక్కడున్న గిరిజనులు అమాయకులు కాదు. ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసిన చరిత్ర కూడా ఇక్కడ ఉంది. మనందరూ తెలుసు, బాక్సైట్ 2001 వచ్చినప్పుడు ఈ ఏజెన్సీ ప్రాంతాన్ని ఆ రోజున్న అంటే అన్రాక్ కంపెనీకి ఇవ్వాలనే ప్రయత్నం చేసినప్పుడు గిరిజనులందరూ పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహించారు. ఆ సందర్భంగా 20 సంవత్సరాల పాటు పోరాట ఫలితంగా బాక్సైట్ ఆపారు. ఈరోజు వచ్చేసరికి ఇంకొక పెద్ద ప్రమాదం తీసుకొచ్చి పంపుడు స్టోరేజ్లు ఏవైతే ఉన్నాయో పంపుడు స్టోరేజ్ కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇస్తానని చెప్పడం అనేది సరైనది కాదు. గిరిజనులు ఎవరైతే ఉన్నారో జల సమాధి చేసి ఇక్కడ ప్రాజెక్టు కడతామంటే ప్రజాతంత్రవాదులు, రాజ్యాంగాన్ని పరిరక్షించే వాళ్ళు ఎవరు అంగీకరించే స్థితి లేదు. ఎప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు అసెంబ్లీలో జరుగుతుంది, ఈ అసెంబ్లీలో తీర్మానం చేయాలి. పంపుడు స్టోరేజీలు మేము రద్దు చేస్తున్నాం అనేది చంద్రబాబు నాయుడు గారు ప్రకటించాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది. లేనట్లయితే మాత్రం పెద్ద ఎత్తున ఉద్యమం నిర్వహిస్తాం. ఈ రోజు నుండి మొత్తం ఏజెన్సీ ప్రాంతం జీప్ యాత్ర సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి రథసారథి అప్పలనరసు గారి ఆధ్వర్యంలో నడుస్తూ ఉంది ఈ యాత్ర. 27వ తేదీన సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి కూడా ఆ బహిరంగ సభకు రాబోతూ ఉన్నారు. ఇప్పటికే సిపిఎం పార్టీగా ఒక బహిరంగ లేఖ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కూడా తెలియజేస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు ప్రతి సందర్భంలో ఒక అంశం చెప్తాను, ఏమనంటే ఏజెన్సీ ప్రాంతాన్ని ఒక ప్రత్యేక ప్రాంతంగా గుర్తించాలని. ఆయన గుర్తించింది ఏంటి? టూరిజానికి భూములు ఇచ్చేస్తారు, పంపుడు స్టోరేజ్లు భూములు ఇచ్చేస్తుంటారు. దానికి సంబంధించిన దాంట్లో కనీసం అసెంబ్లీలో చర్చించారు. అంటే కూటమి ప్రభుత్వం ఏజెన్సీలో ఉండే గిరిజనులకి కుట్ర పన్నాలని చూస్తూ ఉందా? అదే కాదు, గిరిజనుల్ని అన్యాయం చేయాలని చూస్తూ ఉందా? లేదు, గతంలో చంద్రబాబు నాయుడు గారు నేను మారాను, నన్ను చూసి ఓట్లేయండి అని చెప్పారు. ఓట్లేసిన తర్వాత ఇట్లాగ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏజెన్సీ ప్రాంతంలో యుద్ధం ప్రకటించడం అనేది సరైనది కాదు. కాబట్టి ఇప్పటికైనా పంపుడు స్టోరేజ్ జీవో నెంబర్ 51 ఏదైతే ఉందో దాన్ని రద్దు చేయాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.